శుభ సాయంత్రం అమ్మా.
నేను ఎమ్మెల్యే అయ్యి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే నా నగిరి నియోజకవర్గానికి, నా కుటుంబ సభ్యులైన ఈ నగిరి ప్రజలకి నేను ఏం చేయాలనుకున్నానో అది మ్యాక్సిమం చేశాను అని గర్వంగా చెప్పగలను, తృప్తిగా కూడా. ఎందుకంటే ఇదే నియోజకవర్గాల్లో నలభై నలభై ఐదేళ్ళు సీనియారిటీ ఉన్న ఎమ్మెల్యేలు మీరు అందరినీ చూశారు, మంత్రులుగా కూడా చేశారు. కానీ నాకు ఇచ్చిన ఐదు సంవత్సరాల కాలంలో ఐదు మండలాలు, రెండు మున్సిపాలిటీల్లో ప్రజలు ఏం కోరుకున్నారో మేజర్గా అవన్నీ కూడా పూర్తి చేసి ఓపెన్ చేయటం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. ఇది ఒకటే కొంచెం లేట్ అయింది, ఎలక్షన్ కౌంటింగ్ తర్వాత వచ్చింది. కానీ నేను ఏ రోజు కూడా కులాలని చూడలేదు, కులాలకి మతాలకి అతీతంగానే పనిచేశాను. సో బలిజలు వచ్చినప్పుడు నన్ను అడిగినప్పుడు బలిజ భవనం, అలాగే స్టాచ్యూ, అలాగే ఒక కళ్యాణ మండపం అడగటం జరిగింది. సో దాంట్లో రెండు దాదాపుగా చేసి ఇచ్చాము. ఇంకొకటి ఖచ్చితంగా భగవంతుడు మళ్ళీ ఆశీర్వదిస్తాడు, అది కూడా చేసిస్తామని కూడా నమ్ముతున్నాను. అలాగే ముస్లిమ్స్ కోసం షాదీ మహల్ ఈ రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా అద్భుతంగా మన పుత్తూరులో, మన నియోజకవర్గంలో కట్టడం జరిగింది. అలాగే పార్కులు కట్టించడం జరిగింది. అలాగే మీరు చూస్తే ఎలక్ట్రిక్ క్రిమినేషన్ది గౌరవంగా చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలు చేసేది నగిరి పుత్తూరులో మనం చేయించడం జరిగింది. అలాగే చూస్తే రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఏది అడిగినా చేయటమే కాకుండా ముఖ్యంగా పాలిటెక్నిక్ కాలేజ్ పిల్లల కోసం ఒక చక్కటి పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించి ఈరోజు పిల్లలు గౌరవంగా చదువుకోవడమే కాకుండా ప్లేస్మెంట్స్ కూడా కాలేజీకి వచ్చి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తూ ఉంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే ప్రాంతంలో మీరు చూస్తే ఇక్కడ బలిజ భవన్ పూర్తయింది. దగ్గరలోనే మన ముదలియార్స్ కోసము టీటీడీ నుంచి మరి వైఎస్ఆర్ కళ్యాణ మండపం కూడా కట్టించడం జరిగింది. సో అలాగే అర్బన్ హెల్త్ సెంటర్ కట్టించడం జరిగింది. సో మున్సిపల్ ఆఫీస్ కట్టించాం. అట్లా ఒక ప్రాంతానికి అంటే ఒక మండలానికి లేదా ఒక మున్సిపాలిటీకి ప్రజలందరికీ ఏం అవసరం, అది అన్ని కులాల వాళ్ళు వెళ్ళే ప్లేస్ కాబట్టి దాంట్లో మనం ఏం చేయగలం అనేది ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్లో పోయినా కూడా ఆ టైంలో కూడా సర్వీస్ చేశాము, మిగతా టైంలో డెవలప్మెంట్ కూడా చేసి ఇచ్చామని కూడా గర్వంగా చెప్పగలను. అలాగే డిగ్రీ కాలేజ్లో మీరు చూస్తే మనకు అసలు ఒక డిజిటల్ రూమ్ లేదు మీటింగ్స్కి కానీ, పిల్లలకి ఏదైనా ఈ ఏమంటారు జాబ్ మేళాలు నిర్వహించడానికి కానీ. సో టెక్నికల్గా మనకి ఒక పెద్ద రూము ఆల్ ఫెసిలిటీస్తో కావాలి అంటే చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, నా రోజా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అది కూడా ఎలక్షన్స్ ముందే పూర్తి చేసి ఇవ్వడం జరిగింది. అలాగే పుత్తూరు కోర్టులో రోడ్డు లేక గతుకులుగా ఉంటే రోజా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా తార్ రోడ్డు కూడా వేయించడం జరిగింది. ఇలా ప్రజలు ఏదొచ్చి నన్ను కోరినా చేసుకోవాల్సిన బాధ్యత, అంటే కుటుంబ పెద్దగా నన్ను ఎమ్మెల్యే అంటే నేను కుటుంబ పెద్ద. సో ఇక్కడ పార్టీలు, కులాలు, మతాలు ఎలక్షన్ తర్వాత ఏమీ ఉండవు, అందరూ మన వాళ్ళే అనుకున్నాను కాబట్టి ఇవన్నీ చేయగలిగాను. సో మొన్న ఎలక్షన్స్ అనేది ఒక సునామీ లాగా జరిగిపోయింది. సో ఇది ప్రజలు ఓడించిన ఓటమి కాదు, ఎందుకంటే మనం ఏ తప్పు చేయలేదు. ఇంత ఘోరంగా ఓడిపోవాల్సిన తప్పులైతే వైఎస్ఆర్సీపీ నాయకత్వమో పార్టీయో ఎమ్మెల్యేలో చేయలేదు అనేది నేను ఘంటాపథంగా చెప్పగలను. ఏం జరిగింది అనేది ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు బయటకు అనేది వస్తుంది, ఆ రోజు కూడా ప్రజలు తెలుసుకుంటారు. కానీ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఎమ్మెల్యేలుగా వర్క్ చేసినప్పుడే కాదు, ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా మీకు అందుబాటులో ఉంటామని ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ఇక్కడే ఉంటాము, మీ అందరికీ అందుబాటులో ఉంటాము. మిమ్మల్ని మా కుటుంబ సభ్యులుగానే మేము ఉన్నంత వరకు కూడా భావిస్తామని సో ఈరోజు నన్ను గుర్తు పెట్టుకొని నేను భూమి పూజ చేసిన ఈ బిల్డింగ్లో ఒకసారి అడుగుపెట్టి దీపం వెలిగించమని చెప్పి కోరినందుకు నా సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో మీ సోదరిగా ఎప్పుడు మీకు ఏ అవసరం ఉన్నా నేను చేయగలిగింది హండ్రెడ్ పర్సెంట్ చేసి ఇస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మీరు బండి ముందు పనండి. కాదు, మీరు బండి మీ మీ మీరు బిల్డింగ్ కట్టేస్తారు, మీరు ఆహ్వానించండి, మేము వెనకంతా ఆహ్వానిస్తాము. శుభ సాయంత్రం అమ్మా.
నా కవర్ తీనా బాగున్నా రా.
కానీ కానీ
రా.
నమస్కారం. మీ బిల్డింగ్
జాగ్రత్త.
నలుపు నా వద్దా?
వెళ్ళిపోయాడు.
అన్నీ అయిపోయినా కొబ్బరికాయలు కొట్టేసినారు మాకు తెలుసు. అరే అరే రా ఇట్లా కొబ్బరికాయ కొట్టేదాన్ని.
కొంచెం ఇదిగో ఏమ్మా చక్కెర కొంచెం.
వాళ్ళు అయిపోయినా.
అదే.
ప్రారంభోత్సవానికి మరియు కొంతమంది జిల్లాలోని ఇతర పెద్దలు కూడా వచ్చారు. వాళ్ళ యొక్క మనసులో ఉండేటువంటి మాటలు కూడా వాళ్ళు చెప్పారు. ఇక్కడ అందరూ కలుస్తాము కదా, అన్ని పార్టీల వాళ్ళు కూడా ఇక్కడ కలుస్తాం. కలిసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మేడం గారు ఒక వైస్ చైర్మన్ పోస్ట్ కూడా ఇవ్వాలనేటువంటి తలంపుతో ఒక అధిక సంఖ్యలో ఉన్నటువంటి మొదలైన వర్గానికి ఒక వైస్ చైర్మన్ పోస్టు, నెక్స్ట్ మనకు ఒక వైస్ చైర్మన్ పోస్ట్ ఇవ్వడం అనేటువంటిది కూడా మేడం గారి యొక్క చేసినటువంటి ఈ.
ఇప్పుడు కూడా మరి మళ్ళీ
మా ఏరియా అయితే ఇలా ఉంది.